మనం నమ్మిన వాళ్ళు మనల్ని నిజంగా ఇష్టపడుతున్నారా లేదా ద్వేషిస్తున్నారా అని తెలుసుకోవడానికి ఈ 10 రహస్యమైన సంకేతాలు మీకు ఎంతో బాగా యూజ్ అవుతాయి. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఆఖరి వరకు విన్నారంటే ఎవరు మిమ్మల్ని ఇష్టపడుతున్నారో, ఎవరు మిమ్మల్ని పరాయి వాళ్ళ చూస్తున్నారో అన్నీ కూడా మీకే అర్థమవుతాయి. కాబట్టి మీరు ఆఖరి వరకు జాగ్రత్తగా వినండి. నార్మల్గా మన జీవితంలో కొన్ని సంబంధాలు కొంతకాలం వరకు బాగానే అనిపిస్తాయి. కానీ మన లోపల ఏదో అసౌకర్యంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఆ వ్యక్తి నిజంగా నన్ను ఇష్టపడుతున్నారా లేక కేవలం నటిస్తున్నారా అన్న సందేహంతో ఉండుంటారు కదా. ఇక ఈ సందేహం మనసుని బాధిస్తూ ఉంటే ఈ సంకేతాలు సమర్థవంతంగా గుర్తించడం చాలా ముఖ్యం. ఇక మీతో నటిస్తున్న వ్యక్తులను ఎలా గుర్తించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు చెప్పాలంటే చివరి సంకేతం చాలా ముఖ్యమైనది, అస్సలు వదులుకోకండి. ఇందులో మొదటిది సంభాషణలో అసమానత. ఒక సంభాషణలో మీరు పూర్తిగా ఆసక్తి కనబరుస్తున్నారు, కానీ వారి స్పందన నిస్సారంగా ఉంటే ఇది వారికి మీతో మాట్లాడనే ఆసక్తి లేదని సూచిస్తుంది. ఉదాహరణకు, మీరు నిన్న పనిలో నాకు చాలా బిజీగా అనిపించింది, పని ఒత్తిడితో చాలాసేపు కూర్చున్నాను అని చెబితే వారి స్పందన కేవలం సరే అని అనడం మాత్రమే. అయితే అది వారికి మీ సంభాషణ పట్ల ఆసక్తి లేదని చెబుతుంది. ఈ పరిస్థితి కేవలం టెక్స్ట్ మెసేజ్ల్లో మాత్రమే కాదు, ముఖాముఖిగా కూడా కనిపిస్తుంది. మీరు వారి దగ్గరకు వెళ్ళి వారితో కనెక్ట్ అవ్వాలని ప్రయత్నించినా వారు మీ మాటలను పట్టించుకోకపోతే వారి మౌనం లేదా నిర్లక్ష్యపు మాటలకు మీరు దూరంగా ఉండాలి. ఇక 2, మీ మాటల్ని పట్టించుకోకపోవడం. మీరు మీ సమస్యలను వారితో పంచుకోవాలని అనుకుంటే వారు వాటిని లైట్గా తీసుకుంటారా? ఉదాహరణకి, మీరు నాకు నిన్న చాలా బాధగా అనిపించింది అని చెబితే వారు అదేం కాదు, చిన్న విషయమే అని చెప్పి విషయాన్ని తప్పించేస్తారు. ఈ విధంగా మీ భావోద్వేగాలను లైట్గా తీసుకోవడం వారికి మీరు అంత ముఖ్యమైన వ్యక్తి కాదు అని తెలియజేస్తుంది. ఇది కేవలం మాటల్ని పట్టించుకోకపోవడమే కాదు, మీ భావోద్వేగాలను కూడా అణగదొక్కే విధంగా ఉంటుంది. ఇక 3, వారి శరీర భాష మిమ్మల్ని దూరంగా ఉంచడం. ఎవరైనా మనల్ని ఇష్టపడితే వారి శరీర భాష మన పట్ల ఓపెన్గా ఉంటుంది. కానీ వారు మనల్ని తప్పించుకోవాలనుకుంటే వారి శరీర భాష విరుద్ధంగా ఉంటుంది. ఉదాహరణకి, మీ కళ్ళలోకి చూడడం వాళ్ళు మానేశారంటే, మీతో ఉన్నప్పుడు వారి చేతులు ముడుచుకుని ఉంచడం, వారితో మాట్లాడుతున్నప్పుడు వారు ఎప్పుడు ఫోన్లో చూడడం, మీరు ఏదైనా చెప్పినప్పుడు వారిలో అసహనం కనిపించడం. ఇక 4, మీతో దూరంగా ఉండే ప్రవర్తన మీరు గమనించారా? మీరు వాళ్ళు కలుసుకునే సందర్భాల్లో ఇక వారు మీ నుండి తప్పించుకుంటారా? ఉదాహరణకు, ఒక పార్టీలో ఉన్నప్పుడు అందరూ కలిసిపోతారు, కానీ వారు మీ కంటికి కనబడకుండా పక్కన ఉన్న వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నిస్తారు. ఇది వారికి మీతో సమయం గడపాలనే ఆసక్తి లేదని స్పష్టం చేస్తుంది. ఇక 5, మిమ్మల్ని ప్రణాళికల నుండి తప్పించడం. మీ స్నేహితుల గ్యాంగ్ ఏదైనా సరే ప్లాన్ చేస్తున్నప్పుడు మీకు ఏ విధమైన సమాచారం ఇవ్వకపోతే ఇది వారి ప్రాధాన్యతలో మీరు లేరు అని చెబుతుంది.
ఒక మంచి స్నేహితుడు ఎప్పుడూ కూడా మిమ్మల్ని కేవలం ఎంపికగా కాకుండా వారి జీవితంలో ముఖ్యమైన భాగంగా భావిస్తారు. కానీ ఒక వ్యక్తి మీ గురించి పట్టించుకోకపోతే వారి జీవితంలో మీరు అక్కర్లేదు అని అర్థం. ఇక 6, మీ విజయాల్ని పట్టించుకోకపోవడం. మీరు ఏదైనా గొప్పగా చేసినప్పుడు నిజమైన స్నేహితులు మీ విజయానికి సంతోషిస్తారు. కానీ మీ విజయాలను తేలికగా తీసుకుంటే అది వారికి అంత ముఖ్యమైన విషయం కాదు అని అర్థం. ఉదాహరణకు మీరు మీ కెరియర్లో ప్రమోషన్ పొందినప్పుడు ఒక నిజమైన మిత్రుడు నువ్వు సాధించావు అని చెప్పడం సహజం. కానీ ఎవరో ఒకరు అదేం పెద్ద విషయం కాదులే, ఎవరైనా దాన్ని సాధిస్తారు అంటే ఇది స్పష్టంగా మీ విజయాన్ని అవమానించడమే. ఇక 7, వ్యంగ్యంగా మాట్లాడి చిన్న చూపు చూడడం. వారు మిమ్మల్ని వ్యంగ్యంగా తక్కువ చూస్తున్నారా? ఉదాహరణకు, నువ్వు ఎప్పుడు అలా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటావు, నువ్వు కూడా ఏదైనా సాధించగలవా? వారు దీన్ని సరదాగా చెప్పినట్లు మీకు అనిపించవచ్చు. కానీ లోతుగా చూస్తే అది మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. ఇక 8, మీ తప్పులు వెతకడం. మీరు ఏదైనా అభిప్రాయం చెప్పినప్పుడు వారు వెంటనే నువ్వు తప్పుగా చెబుతున్నావని అంటే వారికి మీ అభిప్రాయాన్ని గౌరవించే మనసు లేదని అనుకోవచ్చు. ఇది మీపై అధికారం చలాయించాలనే ప్రయత్నం. ఇక 9, ముందు ఒకలా వెనక మరొకలా ప్రవర్తించడం. మీ ముందు వారు మంచిగా ప్రవర్తించి మీ గురించి మీ వెనక నెగిటివ్గా మాట్లాడుతున్నారా? ఇది నకిలీ సంబంధానికి పెద్ద సంకేతం. ఉదాహరణకు, మీరు ముందు ఉన్నప్పుడు మీరు చాలా టాలెంటెడ్ అని చెప్పి మీరు లేని సమయంలో అతడు వేస్ట్, కేవలం అదృష్టం వల్లే అలా వచ్చాడు, అలా ఉన్నాడు అన్న మాటలు అనడం. ఇది వాళ్ళ నిజమైన వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది. ఇక చివరిగా 10, మీకోసం సమయం కేటాయించకపోవడం. నిజమైన సంబంధాల్లో ఒక వ్యక్తి ఎంత బిజీ అయినా మీకోసం కొంత సమయం కేటాయిస్తారు. కానీ ప్రతిసారి మిమ్మల్ని ఎవరైనా దూరంగా ఉంచుతూ సమయం లేదు అనే నెపంతో తప్పించుకుంటే వారికి మీరు అంత ముఖ్యమైన వ్యక్తి కాదు అని అర్థం. సో విన్నారు కదండి, ఈ సంకేతాలను గుర్తించడం మాత్రమే కాదు, అలానే మీ విలువ తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఎవరైనా సరే మీ మనసుని బాధిస్తున్నట్లయితే అలాంటి సంబంధాలను గుర్తించి ఇక మీకు అలాంటి వ్యక్తులతో సమయం అనేది అస్సలు కుదరదన్నమాట. కాబట్టి మీరు విలువనిచ్చే చోటే మీరు నిలబడండి. విలువ లేని చోట ఏమాత్రం ఒక్క నిమిషం కూడా మీరు ఉండాల్సిన పని లేదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎవరు మీకు విలువ ఇస్తున్నారో ఎవరు విలువ ఇవ్వడం లేదో తెలుసుకుంటే మీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.